అసలు జరిగితే ఎట్టెందుకు ఉంటుందండి? ఇవాళ జరుగుతుంది ఏంటి, ఆ రోజు జరిగింది ఏంటి? మీ అందరికీ తెలిసిందేగా. మీరు 10 ఊళ్ళు తిరుగుతుంటారు, 10 మందిని సర్వే చేస్తుంటారు, 10 ఊళ్ళ మీద మీకు నిఘా ఉంటుంది. అసలు ఇవాళ అతను చేసిన 5 సంవత్సరాల్లో జరిగిన లెక్కరేంటి, అసలు ఇతను వచ్చిన సంవత్సరంలో జరిగింది ఏంటి చెప్పండి. ఇవాళ కూరగాయల కొట్టులో కూడా క్వార్టర్ దొరుకుతుంది.
బా! ఆహా!
కూరగాయల కొట్టులో కూడా క్వార్టర్ దొరుకుతుంది.
ఆ!
ఆ రోజు మందు తాగటానికి ఉరుకులు పెట్టారు, ఇట్ట గ్లాసులు పట్టుకొని అట్ట ఇసిరేసి ఉరికారు.
ఆ! ఆ!
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మందు తాగటానికి కూడా దడిశారు.
ఆ!
మరి ఇవాళ నడి రోడ్డు మీద చూస్తూనే ఉన్నారు మీరు, మొత్తం వీడియోల్లో వస్తున్నాయి, యూట్యూబుల్లో వస్తున్నాయి, నడి సెంటర్లో కూర్చొని తాగుతున్నారు. మమ్మల్ని అడిగే దేవుడు అంటున్నారు.
అబ్బా!
మరి ఎంత తేడా?
ఆ!
ఇవాళ మేము 600 సంపాదించి ఇంటికి తీసిపోవట్లా, అదే పని.
ఆ!
ఆ రోజు తాగటానికి దడిశారు.
ఆ! టైమ్ టు టైమ్ ఉండేది కదా బాబాయ్ అప్పుడు?
అసలు టైం టు టైం కూడా కాదు, అసలు తాగాలంటేనే రోడ్డు మీద దడిశారు.
ఆ! రోడ్డు మీద? ఆ!